రాజ్ లైఫ్లో కొత్త అమ్మాయి వచ్చేసిందంట. ఇప్పుడు అక్కడ అంకితా గారు పెళ్లి చేసుకుంటే రాజ్ ఇప్పుడు ఇంకొక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అని పెళ్లి త్వరలో కూడా చేసుకోబోతున్నాడంట. ఒక సినిమా ఉంది, ఆ సినిమా చేసిన తర్వాత నేను పెళ్లి చేసుకోబోతున్నాను. నా లైఫ్లో ఒక హ్యాపీయెస్ట్ పర్సన్ వచ్చారు, ఇప్పుడు నేను ఇంకా హ్యాపీగా ఉన్నాను, అప్పుడు దానికన్నా పోలిస్తే ఇంకా హ్యాపీగా ఉంటాను, నా ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు నేను మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాను, ఇంకా నా లైఫ్ ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ముందు కూడా మీకు చూపిస్తాను ఎలా ఏంటి ఎలా పరిచయం ఎక్కడ అనేది కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు. దయచేసి నా పాస్ట్ గురించి మాత్రం కామెంట్ చేయకండి, మీకు సో దండం పెడుతున్నా అని చెప్తున్నారు రాజు. సో పెట్టకండి, ఇప్పుడు చెప్పేశారు కదా. ఇప్పుడు ఇద్దరిది కంప్లీట్ లైఫ్ స్టైల్ అండ్ ఇక్కడ డిస్టర్బెన్స్ వల్లనే వాళ్ళిద్దరు విడిపోయారంట. సో అది మ్యాటరే కాదు, వదిలేయడమే. ఇప్పుడు రాజు కొత్త పిల్లని పెళ్లి చేసుకుంటాడు, మరి ఆ పిల్లతో కూడా డిస్టర్బెన్స్ లేకుండా ఉంటాడా లేకపోతే మూడో పెళ్లి చేసుకుంటాడా అనేది ఇక్కడ డౌట్. ఎందుకంటే అక్కడ అంకిత గారితో సరే లైఫ్ స్టైల్ పక్కన పెట్టేస్తే తను ఎప్పటి నుంచో ఉన్న లైఫ్ స్టైల్లోనే తను డిస్టర్బెన్స్ అంటే ఏ అమ్మాయితో అయినా భార్యాభర్త అయిన తర్వాత కంపల్సరీ డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి, అవి సరిదిద్దుకొని పోవాలి అంతే తప్ప ఇలా పెళ్ళిళ్ళు చేసుకుంటూ పోతే అది సొల్యూషన్ కాదు. మనం మార్చుకోవాలి, లేకపోతే అవతలని మార్చాలి. అదేది కాదు డిస్టర్బెన్స్ వస్తున్నాయని ప్రతిసారి మనం మ్యూచువల్గా డివోర్స్ తీసుకుంటే అది ఎంతవరకు కరెక్ట్ రాజు కాదు. సో రాజు గారు ఇప్పుడు చెప్తున్నాను మీతో, మీ వయసు కన్నా నా వయసు చాలా చిన్నది అనుకుంటున్నాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే అక్కడ సాల్వ్ చేసుకోండి, లేగానే ఈ విడిపోవడానికి కారణాలు వెతకండి. ఎందుకంటే ఏదైనా ఏ కుటుంబంలో అయినా కామన్గా వచ్చే సమస్యలు అవి తీర్చుకుంటూ పోతేనే సర్దుకుంటూ పోతేనే బతకగలం. లేకపోతే అన్నీ అందరూ అలా ఉంటే అందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ పోవాలేమో. సో మీరు ఫస్ట్ సారి తీసుకున్న స్టెప్ మళ్ళీ తీసుకోకండి, ఇప్పుడైనా హ్యాపీగా బతకండి, వచ్చే అమ్మాయిని కూడా హ్యాపీగా ఉంచండి. సో మీకున్న దానికి హ్యాపీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమైతే.